చూడగానే, మన ప్రార్థన వినగానే మనస్సు కరిగి అక్కడికి వచ్చి, అయ్యో నీకు ఈ కష్టం వచ్చిందా, ఈ కష్టం తొలగిస్తున్నాను అంటుంది. అందువల్ల ఈవిడ పద్మాసనం వేసుకున్నది. ఈ రెండు చేతులు ఎడమ చేతిని పైన కుడి చెయ్యి పెట్టుకున్నది. చేతులు రెండు ఒకదానితో ఒకటి బంధనం వేసింది. దీనికి ఏమని పేరు అన్నమాట? భక్తి ముద్ర అని పేరు. తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు ఈ ఎడమ చేతి వేళ్లలోకి కుడి చేతిని చేర్చండి. చేర్చి ఎప్పుడూ కూడా కుడి చేతి వేళ్ళు కిందకి వెళ్ళిపోవాలి, ఎడమ చేతి చూపుడు వేలు చిటికిన వేలు ఇలా ఉండాలి. ఆ తర్వాత బొటన వేళ్ళు చోట చేర్చాలి, వాటిని నాభి దగ్గర చేర్చాలి, బొడ్డు దగ్గర చేర్చాలి. అలా చేర్చి భక్తితో అమ్మని ప్రార్థించింది. ఎక్కువ కష్టం వచ్చినప్పుట, ఇంకా ప్రాణం పోతుందనుకున్నప్పుడు, చెరసాలల్లో ఉన్నప్పుడు, లేదా పాపాత్ముల వల్ల కష్టం వచ్చినప్పుడు ఇలా ఎడమ చేతి వేళ్లల్లోకి కుడి చేతి వేళ్ళు చొనిపి అప్పుడు అమ్మని ప్రార్థిస్తే అమ్మ తొందరగా ప్రసన్నురాలవుతుంది. అందుకే ఆవిడ అలా వేళ్లల్లో వేళ్ళు చొనిపి భక్తితో అమ్మని ప్రార్థించింది. ఏమన్నది ఆవిడ? అరుణాం కరుణాత.